ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. శ్రోతలకు నమస్కారం. ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం నుండి రెండవ బులెటిన్ ప్రతిరోజు ఇదే సమయానికి ప్రసారమవుతుంది. శ్రోతలు ఈ బులెటిన్ను కూడా ఆదరిస్తారని ఆశిస్తూ ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. భారత్ వియత్నాం దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు గత 10 సంవత్సరాల్లో మరింత బలోపేతమయ్యాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. దేశంలో నదుల అనుసంధానం వల్ల 35 మిలియన్ హెక్టార్లకు నీటిని అందించవచ్చని కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ తెలిపారు. షెడ్యూల్డ్ కులాల రిజర్వేషన్ల ఉపవర్గీకరణపై రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారముంటుందని సుప్రీంకోర్టు ఈరోజు తీర్పును వెలువరించింది. వందే మెట్రో రైళ్లను త్వరలో ప్రారంభించనున్నామని కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ తెలియజేశారు. కేరళలోని వయనాడ్ జిల్లాలో కొండచర్యలు విరిగిపడిన ప్రమాదంలో ఇప్పటి వరకు 291 మంది మరణించారని అధికారులు ధృవీకరించారు. వార్తల వివరాలు. భారత్ వియత్నాం దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు గత 10 సంవత్సరాల్లో మరింత బలోపేతమయ్యాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. వియత్నాం ప్రధానమంత్రి ఫామ్ మిన్ చిన్తో ఈరోజు ప్రధానమంత్రి న్యూఢిల్లీలో ద్వైపాక్షిక చర్చలు జరిపారు. చర్చల అనంతరం ఇరు దేశాధినేతలు వియత్నాంలోని టెలికమ్యూనికేషన్స్ యూనివర్సిటీలో ఆర్మీ సాఫ్ట్వేర్ పార్కును ప్రారంభించారు. ఇది భారత్ వియత్నాం దేశాల మధ్య సహకార ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్టు కోసం భారత్ $5 మిలియన్ ఆర్థిక సహాయం అందించింది. వ్యవసాయ రంగం, వైద్య రంగం, సముద్ర సంపద వంటి వివిధ రంగాల్లో సహకారం కోసం ఇరుపక్షాలు పరస్పర ఒప్పంద పత్రాలపై సంతకాలు చేశాయి. అలాగే Prasar Bharati, Voice of Vietnam radio, టెలివిజన్లలో సహకారం కోసం అవగాహన ఒప్పందాన్ని పరస్పరం మార్చుకున్నారు. ఇరు దేశాల మధ్య సమగ్ర వ్యూహాత్మక భాగస్వామ్యం మరింత విస్తరించిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ సందర్భంగా ప్రసంగిస్తూ,
कि विकसित भारत 2047 और वियतनाम के विजन 2045 के कारण दोनों देशों में विकास ने गति पकड़ी है। अपनी कॉम्प्रिहेंसिव स्ट्रेटेजिक पार्टनरशिप को और अधिक मजबूत देने के लिए आज हमने एक नया प्लान ऑफ एक्शन अपनाया है। डिफेंस और सिक्योरिटी के क्षेत्र में सहयोग के लिए नए कदम उठाए हैं। नया चांग में बने आर्मी सॉफ्टवेयर पार्क का आज उद्घाटन किया गया। $300 मिलियन की क्रेडिट लाइन पर बनी सहमति से वियतनाम की मैरीटाइम सिक्योरिटी सशक्त होगी।
దేశంలో నదుల అనుసంధానం వల్ల 35 మిలియన్ హెక్టార్లకు నీటిని అందించడంతో పాటు 34,000 మెగావాట్ల జల విద్యుత్ ఉత్పత్తికి అదనపు ప్రయోజనాలు లభిస్తాయని కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ తెలిపారు. దేశంలో గుర్తించిన 30 నదుల అనుసంధాన ప్రాజెక్టుల అమలుకు రాష్ట్రాలు ఏకాభిప్రాయానికి వస్తేనే ఇది జరుగుతుందన్నారు. ప్రస్తుతం కెన్ బెట్వా అనుసంధానం ప్రాజెక్టు దేశంలో అమల్లో ఉన్న ఏకైక ప్రాజెక్టు అని గుర్తు చేశారు. భూసేకరణ, చట్టబద్దమైన అనుమతులు పొందడం సహా అన్ని సన్నాహక కార్యకలాపాలను పూర్తి చేయడంపై ప్రభుత్వం దృష్టి సారించిందని మంత్రి సిఆర్ పాటిల్ ఈరోజు లోక్సభలో తెలియజేశారు. ఈ ప్రాజెక్టు మార్చి 2030 నాటికి పూర్తి చేయడానికి షెడ్యూల్ చేయబడిందని, నేషనల్ వాటర్ డెవలప్మెంట్ ఏజెన్సీ సాధ్యాసాధ్యాల నివేదికల తయారీకి 30 అనుసంధాన కేంద్రాలను గుర్తించిందని మంత్రి వెల్లడించారు. షెడ్యూల్ కులాల రిజర్వేషన్ల ఉపవర్గీకరణపై రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం ఉంటుందని దేశ అత్యున్నత న్యాయస్థానం ఈరోజు తీర్పును వెలువరించింది. విద్యా సంస్థల్లో ప్రవేశాలు, ప్రభుత్వ ఉద్యోగాల్లో షెడ్యూల్ కులాలకు కేటాయించిన రిజర్వేషన్లను ఉపవర్గీకరణ చేసే అధికారం ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంటుందని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని రాజ్యాంగ ధర్మాసనం ఈ తీర్పును వెల్లడించింది. అలాగే షెడ్యూల్డ్ కులాల్లోని క్రీమీ లేయర్ని రిజర్వేషన్ల నుండి తప్పక మినహాయించాలని ఈ తీర్పులో స్పష్టంగా పేర్కొన్నారు. రెండు మహానగరాల మధ్య తక్కువ దూర ప్రయాణానికి సౌకర్యాలు కల్పించేందుకు త్వరలోనే వందే మెట్రోలు ప్రారంభించనున్నామని కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ అన్నారు. లోక్సభలో ఈరోజు ఆయన రైల్వే భద్రత గురించి ప్రస్తావిస్తూ గత దశాబ్ద కాలంలో ముఖ్యమైన పురోగతిని సాధించామన్నారు. ఇందులో భాగంగా 26,52,000 పైగా అల్ట్రాసోనిక్ లోపాలను గుర్తించే పరీక్షలు నిర్వహించామని, భద్రతా చర్యలను మెరుగుపరచడానికి అనేక కొత్త సాంకేతికతలు తీసుకువచ్చామన్నారు. 2023-24లో భద్రత కోసం 98,000 కోట్ల రూపాయలకు పైగా ఖర్చు చేశామని తెలిపారు. దేశంలో మానవరహిత లెవెల్ క్రాసింగ్లను తొలగించామన్నారు. మరో 50 అమృత్ భారత్ రైళ్లను తయారు చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందని అశ్విని వైష్ణవ్ తెలిపారు. అలాగే ఇటీవల కేంద్ర బడ్జెట్లో రైల్వేలకు అధిక నిధులు కేటాయించినందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీకు, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు ధన్యవాదాలు తెలియజేస్తూ,
हर रेलवे के हर विषय में माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी स्वयं गाइडेंस देते हैं, स्वयं हमेशा मार्गदर्शन करते हैं, स्वयं लगातार रिव्यू करते हैं। इसके लिए मैं माननीय प्रधानमंत्री जी को धन्यवाद दूं कि रेलवे की जो सबसे बड़ी समस्या थी इन्वेस्टमेंट की कमी, वो उन्होंने माननीय प्रधानमंत्री जी के निर्देश पर बजट में एक रिकॉर्ड एलोकेशन करके लगातार कई वर्षों तक बजट एलोकेशन बढ़ा के जो सबसे बड़ी समस्या थी उसको दूर किया। मैं साथ ही साथ धन्यवाद देना चाहूंगा 12 लाख के इस रेल परिवार का, जो दिन रात लग के धूप बारिश डेली करीब 20,000 से ज्यादा ट्रेन चलाते हैं और इस देश की एक सेवा करते हैं।
ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు.
ప్యారిస్ ఒలింపిక్స్లో భారత్కు మరో పతకం దక్కింది. పురుషుల 50 మీటర్ల రైఫిల్ షూటింగ్లో భారత షూటర్ స్వప్నిల్ కుసాలే కాంస్య పతకాన్ని గెలుచుకున్నారు. స్వప్నిల్ కుసాలే కాంస్య పతకం సాధించడంపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హర్షం వ్యక్తం చేశారు. మరోవైపు పురుషుల సింగిల్స్ బ్యాడ్మింటన్లో భారత ఆటగాళ్లు లక్ష్యసేన్, హెచ్ఎస్ ప్రణయ్ పోటీ పడగా లక్ష్యసేన్ విజయం సాధించి క్వార్టర్ ఫైనల్స్కి చేరుకున్నారు. కేరళలోని వైనాడ్ జిల్లాలో కొండచర్యలు విరిగిపడిన ప్రమాదంలో ఇప్పటి వరకు 291 మంది మరణించారని అధికారులు ధృవీకరించారు. మరో 200 మంది ఆచూకీ లభ్యమవలేదని, మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉందని అధికారులు తెలియజేశారు. గత 3 రోజులుగా ఆర్మీ, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు. కొన్ని చోట్ల తాళ్ల సాయంతో తాత్కాలిక వంతెనలు నిర్మించి ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. కేరళ రాష్ట్రంలోని చాలా పర్వతాల వాలు 20 డిగ్రీల కంటే ఎక్కువగా ఉంటుందని, దీనివల్లే ప్రమాద తీవ్రత అధికంగా ఉందని అధికారులు ప్రాథమికంగా అంచనా వేశారు. విపత్తు నిర్వహణ సంస్థ సవరణ బిల్లు 2024ను కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి నిత్యానందరాయ్ ఈరోజు లోక్సభలో ప్రవేశపెట్టారు. 2005లో రూపొందించిన విపత్తు నిర్వహణ చట్టాన్ని సవరించేందుకు ఈ బిల్లును తీసుకొచ్చారు. జాతీయ కార్యవర్గానికి, రాష్ట్ర కార్యవర్గానికి బదులుగా జాతీయ స్థాయిలో మరియు రాష్ట్ర స్థాయిలో విపత్తు ప్రణాళికను సిద్ధం చేయడానికి ఈ చట్టం ఉపకరిస్తుంది. విపత్తు నిర్వహణ రంగంలో పనిచేసే అధికారులు, కమిటీల పాత్రలో మరింత స్పష్టత, సమన్వయం తీసుకురావాలని ఈ బిల్లు ఉద్దేశించింది. దేశంలో జల్ జీవన్ మిషన్ పథకం కింద 15 కోట్లకు పైగా కొళాయి నీటి కనెక్షన్లను ప్రభుత్వం అందించిందని కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ ఈరోజు లోక్సభలో తెలియజేశారు. నీటి కనెక్షన్లకు అవసరమైన విద్యుత్ బిల్లును తగ్గించడానికి సౌరశక్తిని ఉపయోగించమని ప్రజలను ప్రోత్సహిస్తున్నామన్నారు. ఈరోజు లోక్సభలో మంత్రి సమాధానమిస్తూ పరిశుభ్రమైన నీటి లభ్యతపై పరిస్థితిని అంచనా వేయడానికి దేశంలోని 8,000కు పైగా గ్రామాలను సర్వే నిర్వహించామని జలశక్తి మంత్రి సభకు తెలియజేశారు. లోక్సభ ప్రజాపద్దుల కమిటీ 15 మంది సభ్యులతో ఈరోజు ఎన్నికైంది. ఈ 18వ లోక్సభ ప్రజాపద్దుల కమిటీలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ కమిటీ చైర్మన్గా వ్యవహరించనున్నారు. కమిటీలో సభ్యత్వం కోసం 19 మంది ఎంపీలు పోటీ పడగా చివరి నిమిషంలో నలుగురు సభ్యులు ఉపసంహరించుకోవడంతో ఎన్నిక ఏకగ్రీవమైంది. 2025 ఏప్రిల్ 30 తేదీతో సభ్యుల కాలపరిమితి ముగియనుంది. ఆ తర్వాత మరోసారి ఎన్నిక జరగనుంది. ఈ మేరకు లోక్సభ సచివాలయం ఒక ప్రకటన విడుదల చేసింది. కాగా రైల్వే, రక్షణ, పోస్టల్ శాఖలతో పాటు ఇతర ప్రధాన పౌర శాఖలకు సంబంధించిన వ్యయాలను ఈ కమిటీ పర్యవేక్షిస్తుంది. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు లాభాల్లో ముగిశాయి. అంతర్జాతీయ మార్కెట్ల నుంచి సానుకూల సంకేతాలతో దేశీయ సూచీలు రాణించాయి. ముఖ్యంగా హెచ్డిఎఫ్సి బ్యాంక్, రిలయన్స్ షేర్లు సూచీలను ముందుకు నడిపించాయి. దీంతో ఇంట్రాడేలో సెన్సెక్స్ 82,129 పాయింట్ల వద్ద, నిఫ్టీ 25,078 వద్ద జీవనకాల గరిష్టాలకు చేరాయి. గరిష్టాల వద్ద అమ్మకాలతో సెన్సెక్స్ 82,000 దిగువకు చేరగా నిఫ్టీ మాత్రం తొలిసారి 25,000 ఎగువన ముగిసింది. జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
భారత్ వియత్నాం దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు గత 10 సంవత్సరాల్లో మరింత బలోపేతమయ్యాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. వందే మెట్రో రైళ్లను త్వరలో ప్రారంభించనున్నామని కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ తెలియజేశారు. దేశంలో నదుల అనుసంధానం వల్ల 35 మిలియన్ హెక్టార్లకు నీటిని అందించవచ్చని కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ తెలిపారు. షెడ్యూల్ కులాల రిజర్వేషన్ల ఉపవర్గీకరణపై రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం ఉంటుందని సుప్రీంకోర్టు ఈరోజు తీర్పును వెలువరించింది. కేరళలోని వయనాడ్ జిల్లాలో కొండచర్యలు విరిగిపడిన ప్రమాదంలో ఇప్పటి వరకు 291 మంది మరణించారని అధికారులు ధృవీకరించారు. జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.